భవానీ గారు అడుగుతా ఉన్నారు, నాకు పెళ్ళయింది సార్, నా ఇంటి పేరు మారింది, నేను ఇప్పుడు సంతకం పెట్టేటప్పుడు భర్త వాళ్ళ ఇంటి పేరు అండ్ భర్త వాళ్ళ పేరుతో సంతకం పెడుతున్నా, వ్యాలిడ్ అవుతుందా పర్వాలేదా అని అడుగుతా ఉన్నారు. మీరు మీ సొంత పేరు, మీరు పుట్టినప్పటి నుండి ఎస్ఎస్సి మెమో ప్రకారం ఉన్నటువంటి ఇంటి పేరుతో సంతకం పెట్టడమే మంచిది. మన పేరు కానీ ఇంటి పేరు కానీ అఫీషియల్ గా కానీ ఏదైనా సర్టిఫికెట్లలో కానీ మీరు ఏదైనా అప్లై చేసుకున్నప్పుడు కానీ ఏదైనా సర్టిఫికెట్స్ ప్రకారమే చూస్తారు. ఆధార్ కార్డు, రేషన్ కార్డులు ఇవన్నీ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి, ఎట్లా అయినా మార్చొచ్చు. కానీ SSC memo, inter memo, degree మెమోలు మారే అటువంటి అవకాశం ఉండవు, చాలా తక్కువ సందర్భాలు. మీకు ఉద్యోగం వచ్చినా కూడా యాజ్ పర్ ఎస్ఎస్సి మెమో ప్రకారమే ఉద్యోగం ఇస్తారు. అందులో ఉన్నటువంటి పేరే మీకు మీ సర్వీస్ రిజిస్టర్లో కానీ మీ రికార్డులలో కానీ నమోదవుతుంది. మీరు సంతకం పెట్టేటప్పుడు కూడా అదే ఇంటి పేరు అదే పేరుతో ఉండాలి. ఖచ్చితంగా SSC memo, inter memo, degree మెమోలలో ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా మన సంతకం చేయాల్సి ఉంటుంది. మీరు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు కానీ ఏదైనా ఉద్యోగానికి సంబంధించి అప్లై చేసేటప్పుడు కానీ ఫోటో కింద సంతకం పెట్టాల్సినటువంటి అవసరం పడ్డప్పుడు ఖచ్చితంగా మీ సంతకం అనేది ఎస్ఎస్సి మెమోలో ఉన్నటువంటి పేరు, ఎస్ఎస్సి మెమోలో ఉన్నటువంటి ఇనిషియల్ ప్రకారమే సంతకం చేయడం అనేది ఉత్తమం. సో పెళ్ళైనటువంటి అమ్మాయిలందరూ ఈ విషయాన్ని గమనిస్తారని, ఈ విషయాన్ని మీ మిత్రులకు షేర్ చేస్తారని కోరుతూ.